అడవిలో చెట్టు కింద ఆకుల మీద పడుకుని ఉన్నా. ఆ చెట్టుకున్న పెద్ద వేరు మీద నా తల ఆంచుకుని ఉన్నాను. ఇక్కడి నుంచి తప్పించుకుంటానన్న ఆశ నాకెప్పుడో చనిపోయింది. నా కడుపులోంచి ఏవేవో ఏవేవో సౌండ్స్ వస్తున్నాయి. చివరిసారి ఎప్పుడు తిన్నానో కూడా నాకు గుర్తులేదు. యాక్సిడెంట్ వల్ల నా కాళ్ళు చచ్చుబడిపోయా అనుకుంటా. నా నడుము కింద భాగం స్పర్శ లేదు. ఈ అడవి చాలా నిశ్శబ్దంగా ఉంది. ఒక్క క్షణం నా ప్రాబ్లమ్స్, నా సిచ్యువేషన్ అన్నీ మర్చిపోయి ఇంత అందంగా ఉన్న ఈ అడవిని చూస్తూ ఆనందిస్తున్నా. ఇవే నేను పీస్ఫుల్గా ఉన్న క్షణాలు. దూరం నుంచి ఏదో నా వైపు నడుస్తున్న శబ్దం నాకు వినపడుతుంది. నన్ను ఇక్కడ ఉంచింది ఈ క్షణం కోసమే వెయిట్ చేస్తుంది. ఆ అడుగుల శబ్దం నాకు దగ్గరయ్యేలోపు నేను వచ్చేదేంటో ఆలోచిస్తున్నా. ఎలుగుబంటే ఉంటుంది, లేక సింహమై ఉంటుంది. కొద్ది సెకండ్లోనే ఆ మిస్టరీ వీడింది. చీకటిగా ఉన్న చంద్రుడి వల్ల పడుతున్న వెలుగులో చెట్ల నీడల నుంచి చాలా కళ్ళు ఒకేసారి బయటకు వచ్చాయి. తోడేళ్ళు, ఒక్కటి కాదు, చాలా. అవి చాలా ఆకలిగా ఉన్నాయి. వాటి కళ్ళల్లో నాకు కనబడుతుంది. ఆ తోడేళ్ళు నేను తప్పించుకోవడానికి వీలు లేకుండా నన్ను చుట్టుముట్టేశాయి. నేను కదలలేనన్న సంగతి వాటికి తెలియదు కదా. నన్ను చంపడానికి రెడీ అవుతున్నాయి. ఇంకా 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 దగ్గరకు వచ్చేసాయి. వాటికి తెలియని విషయం ఏంటంటే, ఈరోజు ఇక్కడ చచ్చేది నేను కాదు. నేను ఈ తోడేళ్ళకి ఆహారం కాదు. నేను వాటి కోసం వేసిన ఎరని. వీటన్నిటికంటే ఎంతో పెద్దది, ఆకలితో ఉంది. నన్ను వీటికి ఎరగా ఇక్కడ పాడేసింది. అది ఇక్కడే ఉంది.
ఈ వీడియో మీకు నచ్చిందా? ఈ వీడియోకి కామెంట్ పెట్టేదెవరు? నా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసేదెవరు? ఈ వీడియోని ఫేస్బుక్ లో షేర్ చేసేదెవరు?
జై మహిష్మతి!
జై మాహిష్మతి!
జై మాహిష్మతి!